గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా సోమందపల్లి మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఎస్ఐ విజయ్ కుమార్ జెండా ఎగురవేశారు. మొదట దేశ నాయకుల చిత్రపటాలకు పూజ చేసి వారికి నివాళులర్పించి అనంతరం జాతీయ జెండా ఎగరవేసి పోలీస్ స్టేషన్ సిబ్బందికి, ఎన్సీసీ విద్యార్థులకు జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యత, గణతంత్ర యొక్క గొప్పతనాన్ని వివరించారు. ఈ సందర్భంగా జాతీయ గీతం ఆలపించారు.
ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా దాయక జయ హే భారత के बोलो भारत माता के, बोलो के, बोलो महात्मा गांधी के। వచ్చిన స్కూల్ మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చింది. కానీ స్వాతంత్రం వచ్చినా కానీ ఒక దిశానిర్దేశం, అంటే మనం ఏ విధంగా పోవాలా కూడా మనకి రాజ్యాంగ రోజులు వివిధ రాజ్యాంగాలు వివిధ దేశాలు తిరుగుతూ అక్కడున్న కొన్ని మనకి పంతొమ్మిది వందల ముప్పైలో అప్పుడు నేషనల్ కాంగ్రెస్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్.